అమ్మఒడి పథకం తమ బిడ్డ ఉన్నతికి కష్టించి ప్రతి తల్లి పొందే వరం. అమ్మఒడి పథకం తమ బిడ్డ ఉన్నతికి కష్టించి ప్రతి తల్లి పొందే వరం. స్వాగతం స్వాగతం, ముఖ్య అతిథికి స్వాగతం.
జగనన్న అమ్మఒడి పిల్లల చదువుల బడి విశాఖపట్నం జిల్లా స్థాయిలో నాలుగవ విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ప్రీతం ఎమ్మెల్యే శ్రీ తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి సుభద్ర మ్యామ్ గారికి, అలాగే మన మ్యామ్ శ్రీమతి కళ్యాణి మేడం గారికి, అలాగే డిసిఎంఎస్ చైర్పర్సన్ శ్రీమతి పల్లా చిన్నతల్లి మేడం గారికి, డెబ్బై ఐదో వార్డు కార్పొరేటర్ శ్రీమతి పులి లక్ష్మీబాయి మేడం గారిని స్వాగతం సుస్వాగతం. Give them a big hand. మన ఎమ్మెల్యే సార్ కి, చైర్పర్సన్ మేడం గారికి, అందరికి ఒక్కొక్కరికి thank you madam. సత్కరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీమతి పల్లా చింతల్లి madam, for gracing this occasion. శాసనసభ్యుల వారు వారికి ఫస్ట్ మొక్కను అందిస్తున్నా సరే మహిళలు ఇంపార్టెంట్, ముందు మహిళలకి ఇచ్చిన తర్వాత నేను తీసుకుంటానన్నారు. అక్కడే తెలుస్తుంది ఆయన బ్రాడ్ మైండ్ సార్. అలాగే మన ప్రీతం ఎమ్మెల్యే గారికి మొక్కనిచ్చి సత్కరించవలసిందిగా మా విద్యార్థిని కోరుతున్నాము. Sir, thank you, thank you so much for your affectionate concern towards ladies sir. Our respected district collector, Visakha జిల్లా magistrate doctor A Mallikarjuna sir garu, please welcome to your dais sir. Thank you, thank you so much. అందరూ మీ కరతాళ ధ్వనులతో ఈ రోజు మన ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ గారు, ఆయనకి మరి విద్యాశాఖ అంటే ఎంతో అభిమానం, పిల్లల చదువులన్నా సరే ఎంతో అభిమానం. ఈ మధ్యనే సార్ గారు మన జిల్లా ఆణిముత్యాలు, జగనన్న ఆణిముత్యాల ప్రోగ్రామ్ కానివ్వండి, జిల్లా స్థాయిలో అలాగే lunch with collector programme కానివ్వండి, ఎంతో పిల్లలతో మమేకమైపోయి ఆయన దిశానిర్దేశం చేసి జిల్లా విద్యాశాఖను అత్యుత్తమంగా ఆయన చక్కగా నడిపిస్తున్నారు. అటువంటి dynamic collector I A S officer Shri A Mallikarjuna sir కి ఫ్లవర్ బొకేతో పూల మొక్కతో సత్కరించవలసిందిగా. Sir, thank you, thank you so much for gracing this great occasion Jagananna Amma Vodi. Thank you one and all respected dignitaries on the dais. D E O madam గారు రాష్ట్రంలోనే మూడవ స్థానానికి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆయన దిశానిర్దేశంలో రాష్ట్రంలోనే మన విశాఖ జిల్లాని పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మూడవ స్థానంలో మరి ఎంతో ముందంజలో ఉండి నిలబెట్టారు. మాకు అనుక్షణం వెబెక్స్ మీటింగ్లు కానివ్వండి, అలాగే హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కానివ్వండి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని విద్యార్థుల్ని ఇన్స్పైర్ చేస్తూ మరి రాష్ట్రంలోనే మరి మూడో జిల్లాలో నిలబెట్టారు. శ్రీమతి ఎల్ చంద్రకళ మేడం గారిని జిల్లా శాఖలో ఆమె వచ్చాకే ఎంతో కళకళ, విద్యార్థులకు మార్కులు గలగల, విద్యార్థుల తల్లిదండ్రుల ముఖాలు కళకళ. Thank you so much our respected D E O ma'am Shrimati L Chandrakala madam గారిని వేదికని అలంకరించవలసిందిగా సగౌరవంగా సవినయంగా కోరుతున్నాం.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापम् सन्ध्यादीप नमोऽस्तु ते। मोदीशां प्रभुरव्ययः रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्।
బడికి పంపించినందుకు ప్రతి తల్లికి ఏటా పదహైదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించే ఒక గొప్ప కార్యక్రమం అమ్మఒడి అనే కార్యక్రమం.
ప్రపంచంలోనే పోటీని ఎదుర్కొని నిలబడేలా ఆ సవాళ్లను మన బిడ్డలు తట్టుకుని నిలబడాలని ప్రపంచాన్ని ఏలే పరిస్థితిలోకి ఇది తమ పిల్లల భవిష్యత్ కోసం, ఇది తమ పిల్లల్ని చదివించుకునేందుకు ఐదు శాతం అటెండెన్స్ ఆ బడులల్లో తమ పిల్లలకు ఉంటే చాలు, ఆ తల్లులకు మనందరి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకం ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు.
అందరూ చూశారు, ఆనరబుల్ సీఎం గారు ఈరోజు కురుపాం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత అమ్మఒడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది చాలా సంతోషకరమైన సమయం. సుమారుగా మన జిల్లాకు సంబంధించి చూసుకుంటే రెండు వందల యాభై ఐదు కోట్ల మేర ఈరోజు విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఒక లక్ష డెబ్బై ఒక వేల మంది విద్యార్థుల వాళ్ళ తల్లి ఖాతాలో ఈరోజు జమ కాబోతా ఉంది. దయచేసి తల్లిదండ్రులందరూ విజ్ఞప్తి ఏంటంటే ఆ రిమైనింగ్ అమౌంట్ ని జాగ్రత్తగా ఏ పర్పస్ కోసం అయితే మనం ఉపయోగించుకోవాలనో ఆ పర్పస్ కోసం, విద్యార్థుల ఎదుగుదల కోసం మీరు జాగ్రత్తగా దాన్ని ఉపయోగించుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ, ఒకవేళ ఎవరికైనా తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఏదైనా కారణం చేత ఇక్కడ ఏదైనా మనకు అమ్మఒడి పథకం ఏదైనా మిస్ అయింటే కూడా మీకు రెస్పెక్టివ్ సచివాలయాల్లో మీరు కానీ మళ్ళీ అప్లికేషన్ సబ్మిట్ చేస్తే, ఒకవేళ మిస్ అయిన కేసుల్లో ఏదో ఉండి అర్హత ఉండి మిస్ అయిన కేసుల్లో ఖచ్చితంగా మళ్ళీ ఒక పథకం మనకి ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అంటే ఈ విధంగా మనకు మొదటి ఆరు నెలల పాటు ఏదైనా పొరపాటున మిస్ అయింటే వాళ్ళందరికీ ఆగస్టు ఒకటిన్నర లాంచ్ ఒకటి జరగబోతా ఉంది. ఓపికగా ఉన్న తల్లి తల్లులకి, టీచర్లకి, అలాగే చిన్నారి తల్లులకి అందరికీ కూడా, ఇంక్లూడింగ్ అందరికీ, అబ్బాయిలకి అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
Thank you so much sir. Thank you so much sir. ఇప్పుడు చెక్ పంపిణీ కార్యక్రమం ఉంటుందండి. జగనన్న అమ్మఒడి చెక్ పంపిణీ కార్యక్రమం.
Two hundred fifty crore fifty five crores sir.
No worries. We are in the lap of the great and young and dynamic Sri Jagan Mohan Reddy sir, Jagan Mama. We have to be so thankful to our Jagan Mama for giving us English medium schools, bags, stationery supplies, et cetera. We have to be so thankful also for giving us nutritious and delicious balanced food daily, three days egg and three days chicken. Education is the foundation of any development. Jai Jagan. Thank you.
మామ జగన్ మామ చేస్తున్నాం నీకు వందనం. నాడు నేడని పక్కం ప్రతి విద్యార్థుల స్వర్గలోకం. పాడుపడ్డ బడి బాగు చేసే మా బాగు కోరే ప్రభుత్వం. సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారు, సమస్యలను అధిగమించి గెలిచొస్తారు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. ఒడి పథకం తమ బిడ్డ ఉన్నతికి కష్టించి ప్రతి తల్లి పొందే వరం.